ల్యాండ్ టైటిలింగ్ యాక్టే కాకుండా చాలా విధానాల్లో ఇవాళ ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు వికృత రూపం ధరిస్తున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విషయంలో ప్రతిపక్షంగా ఉన్న, అంటే ఇప్పుడు ఎన్డీఏ కూటమి కట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పోరాడుతున్న ఆ కూటమి కూటమిలో అనేక విధానాల్లో విభేదం ఉంది. ఉదాహరణకు మొన్న మేనిఫెస్టో సూపర్ సిక్స్ అనే పేరు మీద టీడీపీ, బీజేపీ, జనసేన ఈ మూడు కలిసి ఏదైతే ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారో ఆ మేనిఫెస్టోకు బీజేపీ దూరంగా ఉంది. కేంద్రం నుంచి ఒక ప్రతినిధి వచ్చినా కూడా ఆ ప్రతినిధి ఆ మేనిఫెస్టోని ముట్టుకొని ప్రదర్శించడానికి, అంటే జ మనకు పవన్ కళ్యాణ్ అట్లాగే చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోని పట్టుకొని చూపించాలి. కానీ పట్టుకోవడానికి కూడా ఇట్లా వద్దని మరీ సైగ చేసి ఆ ప్రతినిధి దూరంగా ఉన్నారు, పాల్గొన్నాడు ప్రెస్ మీట్లో. దానికి కారణం ఏంటంటే రెండు మూడు విధానాల్లో వారికి వైరుధ్యం ఉంది కనుక. ఉదాహరణకు ల్యాండ్ టైటిలింగ్ చట్టంలో మొట్టమొదటి ల్యాండ్ టైటిలింగ్ చట్టం కేంద్ర ప్రభుత్వం చేసింది, వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తా అంటున్నారు. దీనిలో లోపాలు ఉన్నాయి, మేము రాగానే ఫస్ట్ రద్దు చేసే దాని రెండో సంతకం దాని మీదే అంటున్నారు. మొదటి సంతకం ఏమో వాలంటీర్ల నియామకం మీద, రెండో సంతకం దీని మీద అంటున్నారు. మొన్నటిదాకా వాలంటీర్ల విషయంలో ఈ ఈ కూటమి అంటే ముఖ్యంగా టీడీపీ జనసేన యూటర్న్ తీసుకుంది. వాలంటీర్లు దుర్మార్గులు, వ్యభిచార గృహాలకు పంపుతున్నారు ఆడవాళ్ళను, కుటుంబ విషయాల్లో జోక్యం చేసుకుంటున్నారు అని ఇతరత్ర అన్ని రకాలుగా చెప్పి వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేస్తాం అని ప్రకటించిన వాళ్ళే వెంటనే ఇప్పుడు ఐదు వేలు కాదు వాలంటీర్లకు ఇవ్వాల్సింది, డిగ్రీ చదువుకున్న వాళ్ళు, పీజీ చదువుకున్న వాళ్ళు వాళ్ళకి ఐదు వేలు కాదు పదివేలు జీతం ఇస్తాం, వాలంటీర్ల వ్యవస్థను మళ్ళీ పునరుద్ధరిస్తాం, బాగుంటుంది అని అంటున్నారు, కొనసాగిస్తాం అంటున్నారు. ఇటుపక్క రద్దు కాని వ్యవస్థను మేము పునరుద్ధరిస్తాం, మేము సంతకం పెడతా అని ఇటుపక్క జగన్మోహన్ రెడ్డి అంటుంటారు. అంటే ప్రజలకు చాలా వాస్తవాలు తెలియవా, అసలు వాస్తవాలు దాస్తున్నారా అనిపిస్తుంది. అంటే తెలిసిన వాస్తవాలను వక్రీకరించి చెప్తున్నారు. సరిగ్గా ఇదే వాళ్ళు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చింది, గత పదేళ్ళుగా అక్కడే గవర్నమెంట్ ఉంది. ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం కొత్తగా చేరింది, మధ్యన విడిపోయింది, కొత్తగా చేరింది. ఇప్పుడు బీజేపీ చేసిన విధానాన్ని వ్యతిరేకిస్తున్నారు. అటు పక్కన బీజేపీ కూటమిలో లేని, అంటే ఎన్డీఏ కూటమిలో లేని వైసీపీ అమలు చేస్తా అంటూ అంటుంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను ఇటు పక్క మేము రద్దు చేస్తామంటున్నారు. రద్దు కట్టుబడి ఉన్నారా లేదా? ఎవరు చెప్పాలి? బీజేపీ చెప్పాలి. ఈ ఎన్డీఏ కూటమిలో మేము భాగస్వామ్యం, కానీ ఈ చట్టాన్ని దేశవ్యాప్తంగా అమలు చేయాల్సి ఉన్నది, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను అమలు చేయడం తప్పనిసరి. మీ అందరూ కూడా పదిహేను రాష్ట్రాలు ఆమోదిస్తే దేశవ్యాప్తంగా ఉన్న రాష్ట్రాల్లో సగం కంటే ఎక్కువ రాష్ట్రాలు ఆమోదిస్తే చేయవలసి వస్తుంది. ఇది మంచి చట్టం అని సమర్థించుకొని సమర్థించుకోవాలి. లేదు వీళ్ళు రద్దు చేస్తామంటారు కనుక ఈ కూటమి నుంచి వైదొలగన వైదొలగాలి. అంటే పొత్తు అసంపూర్ణంగా ఉన్నది మనకు అర్థమవుతుంది. అట్లాగే మూడు రాజధానులకు కట్టుబడి ఉన్నాని జగన్మోహన్ రెడ్డి అటు పక్కన చెప్తుంటే, ఇటు పక్కన ఒకే రాజధాని అని చెప్పి టీడీపీ జనసేన అంటుంది.
కాదు కాదు రాజధాని అనే పేరు లేకపోయినా కర్నూలులో కోర్టు, హైకోర్టు, అమరావతిలో పాలన కోసం శాసన నిర్మాణం, శాసన సభ, అట్లాగే సెక్రటేరియట్ కార్యనిర్వాహక శాఖ, ఈ రెండు ఇక్కడే నిర్వహిస్తామని బీజేపీ అంటుంది. ఇక్కడ కూడా కాన్ఫ్లిక్ట్ ఉన్నది. అట్లాగే ఉక్కు ఫ్యాక్టరీ, ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరిస్తా అనే విధానమేమో బీజేపీది. ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ ప్రైవేటీకరించొద్దని చెప్పి ఇటు అన్ని పార్టీలు, కాంగ్రెస్, కమ్యూనిస్టులు, బీజేపీ, మన బీజేపీ వ్యతిరేకంగా వాళ్ళు పోరాడుతున్నారు. అట్లాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంటున్నారు, అక్కడ కేంద్రంలో బీజేపీకి తక్కువ మెజార్టీ వచ్చి అవసరమైన మన ఎంపీలు అవసరం పడేటప్పుడు వాళ్ళు మెడలు వంచుతామని వీరంటున్నారు. అది ప్రత్యేక హోదా విషయంలో కావచ్చు, ఉక్కు ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ కావచ్చు, పోలవరం నిర్మాణం కావచ్చు, అమరావతి రాజధాని నిర్మాణం కావచ్చు, మూడు రాజధాని నిర్మాణం కావచ్చు, ఇవన్నీ కూడా బీజేపీ కండిషన్ అన్నట్టు, ఒక రకంగా కండిషన్ అగ్రిమెంట్ అన్నట్టు. అక్కడ బీజేపీకి వాళ్ళకు అబ్కా బార్ చార్సవ్ అని వాళ్ళు అంటుంటే, అబ్కా బార్ చార్సవ్ కాదు, ఆ చార్సవ్ అందులో సగం వస్తాయి, అప్పుడు మనం వచ్చినప్పుడు మనం మనం షేర్ ఖాన్లు అయిపోయి తిరుగుదాం, మనం వాటిని వాటి మెడలు వంచుదామని జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవలనే విశాఖపట్నం వెళ్ళినప్పుడు, తమ మేము సిద్ధమ సభ వెళ్ళినప్పుడు అక్కడ విశాఖ ఉక్కు కర్మాగార ఫ్యాక్టరీ కార్మికులతో మాట్లాడుతూ మేము మెడలు వంచుతాం ఎప్పుడంటే వాళ్ళు వీక్ అయినప్పుడు అంటున్నారు. వాళ్ళు వీక్ ఎప్పుడు కావాలి, ఈయన మెడలు ఎప్పుడు వంచాలి. ఇటుపక్క వీళ్ళు కూడా జనసేన టీడీపీ కూటమి కూడా ఏమంటుందంటే బీజేపీ తమ మిత్రపక్షంగా ఉంటూనే అక్కడ దాన్ని ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తున్నది, మేము సాధ్యమైనంత ఒప్పిస్తాం అని మాట్లాడుతున్నారు వాళ్ళ అధికారంలోకి వచ్చినాక. ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుందంటే ఏ పని బీజేపీకి అందరూ మిత్రులే. ఇప్పుడు ఒక షర్మిల అంటే కాంగ్రెస్ జాతీయ కాంగ్రెస్ను కమ్యూనిస్టులు తప్ప ఇటు పక్కన ప్రతిపక్షంలో ఉన్న రెండు పార్టీలు జనసేన, టీడీపీ, అటు పక్క అధికార పక్షంలో ఉన్న వైసీపీ, ఈ మొత్తం మిత్రులే ఉన్నారు. అంటే రేపొద్దున బీజేపీ చింతామణి నాటకంలోని ఒక పాత్రలాగా, వేష పాత్రలాగా వ్యవహరిస్తున్నది. ఎందుకంటే చింతామణి నాటకంలో అందరినీ ఎట్లా ఆహ్వానిస్తుందో అట్లా ఆ రకంగా ఇక్కడ కూడా ఏమవుతుందంటే రేపు ఆ రాష్ట్రంలో టీడీపీ, బీజేపీ, జనసేన కలిసి వచ్చిన తమ తమ కూటమి గవర్నమెంట్ వచ్చినా పెద్దగా ఫరక పడేది లేదు బీజేపీకి. రేపు జగన్మోహన్ రెడ్డి వచ్చినా గత ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పని అదే కదా. అన్ని బిల్లులకు రాష్ట్ర దేశంలోని బీజేపీ ప్రవేశపెట్టిన ప్రతి బిల్లుకు వారు మద్దతు చేశారు, అది రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ. ఇంకేమున్నది? అందుకని ఆంధ్రప్రదేశ్లో ఎవరు వచ్చినా సరే అని గోడ పిల్లి గోడ మీది పిల్లి వాటంలా బీజేపీ వ్యవహరిస్తున్నది. ఇదంతా చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అవకాశవాద రాజకీయాలకు పరాకాష్ఠగా మారినాయి. అవకాశవాద రాజకీయాల పరాకాష్ఠ ఎంతకు వచ్చిందంటే కూటమిలో ఉంటూనే కూటమి మేనిఫెస్టోను అంగీకరించరు, కూటమిలోనూ ఉంటూ బీజేపీ వాళ్ళు కూటమిలోనూ ఉంటూనే కూటమి విధానాలకు వ్యతిరేకంగా కూడా మాట్లాడరు, అనుకూలంగా అంతకంటే మాట్లాడరు. అంటే ఇప్పుడు ఏమవుతుందంటే రేపటి ఎన్నికల్లో వీళ్ళందరూ వాస్తవాలను ప్రజల నుంచి దాస్తున్నారు, లేకపోతే వాస్తవాల నుంచి ప్రజలను మళ్ళిస్తున్నారు అని అర్థమవుతుంది. కనుక బీజేపీ ఇప్పుడు జోక్యం చేసుకొని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మేము వాళ్ళు రద్దు చేస్తా అంటుండ్రు, మేము మాత్రం పెట్టమని చెప్తున్నామంటారా, రద్దు చేస్తే దానికి అనుకూలంగా ఉన్నామని అంటారా? ఈ రెండు తేలాల్సి ఉన్నది.
అట్లా రెండు రాజధానుల, మూడు రాజధానుల, ఒక్క రాజధాని, దీని మీద కూడా బీజేపీ స్పష్టత ఇవ్వాల్సి ఉంటుంది. అఫిడవిట్ ఇచ్చి హైకోర్టులో ఒక రకంగా, ఢిల్లీకి పోతే అక్కడ ఒక రకంగా, అంటే గల్లీలో కుస్తీ ఢిల్లీలో దోస్తి వైసీపీది బీజేపీతోని, ఇక్కడేమో గల్లీలో దోస్తి ఢిల్లీలో కుస్తీ, ఇది జన జనసేన టీడీపీ పార్టీ. కనుక ఇవన్నీ ఎట్లా నడుస్తున్నాయంటే వాళ్ళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రేపటి ఎన్నికలు అయిపోయేదాకా ఈ జిమ్మిక్కులు అన్నీ చేస్తూనే ఉంటారు. చివరికి ఇటు కూటమి గెలుస్తుందా, అటు వైసీపీ ఒంటరిగా పోయి వారు గెలుస్తారా తర్వాత సంగతి. కానీ ప్రజల్ని ఫూల్ చేస్తూ, ప్రజల్ని అయోమయంలో నెడుతూ తమ ఆస్తులు గుంజుకుంటారని, ఇటు పక్కన జగన్మోహన్ రెడ్డి వస్తే మళ్ళీ మొత్తం అంతా ముఖ్యంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద ఆడిన అబద్ధాలు ప్రతిపక్షాలు ఇంకా ఏ విషయంలో ఆడడం లేదు. అట్లానే వాలంటీర్ల నియామకం కానీ ఇతరత్ర విధానాల పరంగా చాలా దుర్మార్గంగా ఇవాళ అసత్యాలు అర్ధసత్యాలే కాదు మొత్తం అంతా అసత్యాలతో కూడుకున్న రాజకీయం నడుస్తుంది. ఇది ప్రజలు గమనిస్తున్నారు. ఎవరు కరెక్ట్, ఎవరు చెడ్డ, ఎవరు అనేది ప్రజలు నిర్ణయిస్తారు.